ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో చాలా జంతువులు ఆనందంగా జీవించేవి. ఆ అడవిలో ఒక సింహం ఉండేది. అది చాలా బలంగా ఉండేది, కానీ చాలా అహంకారంగా ప్రవర్తించేది. ప్రతిరోజు సింహం జంతువులను భయపెట్టి వేటాడేది. అన్ని జంతువులు భయంతో బాధపడేవి. అందుకే ఒకరోజు అన్ని జంతువులు కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాయి. ప్రతిరోజు ఒక జంతువు సింహం దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు మిగతా వారికి కష్టం ఉండదు. ఒకరోజు చిన్న కుందేలు వంతు వచ్చింది. కుందేలు నెమ్మదిగా వెళ్ళి సింహం దగ్గరికి ఆలస్యంగా చేరింది. సింహం కోపంగా అరిచింది, ఇంత ఆలస్యంగా ఎందుకు వచ్చావు? కుందేలు ధైర్యంగా చెప్పింది, రావటంలో మరో సింహం అడ్డుకుంది. అది తానే నిజమైన అడవిరాజు అని చెప్పింది. అది విని సింహం చాలా కోప్పడింది. ఆ సింహం ఎక్కడుందో చూపించు అంది. కుందేలు సింహాన్ని ఒక లోతైన బావి దగ్గరకు తీసుకెళ్ళింది. సింహం బావిలో చూసి తన ప్రతిబింబాన్ని చూసింది. దాన్ని మరో సింహమని భావించి బావిలో దూకింది. అలా సింహం బావిలో పడిపోయింది. ఈ విషయం తెలిసి అడవిలోని అన్ని జంతువులు ఆనందించాయి. ఈ కథ ద్వారా మనకు తెలిసిన నీతి ఏమిటంటే, బలం కంటే తెలివే గొప్పది.